Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయి. అలాగే మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, చూడండి. ఎవ్రీడే వీడియోస్ అన్ని కూడా మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాం. మంచి మంచి కలెక్షన్స్ అన్ని కూడా మీకు చూపిస్తూ ఉంటాం. ఈ రోజు మనం టూ వెరైటీస్ చూడబోతున్నామండి. ఒకటి టోటల్ గా మనకి ఫ్యాన్సీ సారీ ఉంటుంది, ఒకటి టోటల్ గా మనకి పట్టు టైప్ ఆఫ్ లుక్ లో ఉంటుంది. టూ వెరైటీస్. అలాగే వీటికి సంబంధించిన స్నాప్స్ అన్ని కూడా మన స్టేటస్ లో అయితే పెడతాము, అది కూడా మీరు చక్కగా వాచ్ చేయండి. దీని తర్వాత మనకి డైలీ వేర్ సారీస్ ఉంది కదా, దాంట్లో కూడా ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాము. అందులో కూడా దానికి సంబంధించినటువంటి ఫొటోస్ అప్లోడ్ చేస్తాం, చూసేయండి. ఓకే, ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి అండ్ లైవ్ కూడా ఉంటుంది, వాచ్ చేయండి. రోజు ఇదే చెప్తున్నాను కానీ ఒక్కొక్కసారి లైవ్ అనేది టోటల్గా స్కిప్ చేస్తున్నాను. ఈ రోజు మనం చూడబోయే సారీస్ టూ వెరైటీస్. అలాగే ఇక్కడ టూ నెంబర్స్ ఉన్నాయి కదా, టూ నెంబర్స్కి కూడా గూగుల్ పే మాత్రమే ఉంది అండి. ఫోన్ పే అయితే ప్రజెంట్ వర్క్ చేయట్లేదు కాబట్టి దయచేసి ఎవరైనా సరే గూగుల్ పే చేస్తారు అని అనుకుంటున్నాను. అలాగే డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు, ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే చేస్తున్నాము. ప్రాసెస్ చాలా మంది సిస్టర్స్ అడుగుతున్నారు ఎలా ఎలా చేయాలి ప్రాసెస్ అని చెప్పేసి. ప్రతి సారీకి కూడా అండి మేము ఇలా నంబర్ ఇస్తాము. ఈ నెంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. Saree number 2, saree number 3 అని చెప్పేసి నంబర్స్ ఇస్తాం. ఆ నెంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము సారీస్ అనేది పక్కన పెడతాము, అదైతే గుర్తుపెట్టుకోండి. నార్మల్గా అడిగేస్తే అవైలబుల్ ఉందా అని, ఉంటే కనుక ఉంది అని చెప్తాము. ఈ లోపు ఎవరైనా పే చేసేస్తే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అలా కాకుండా అలా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మాత్రం అమౌంట్ పే చేస్తాము అన్న వాళ్ళకి మాత్రమే మేము సారీస్ పక్కన పెడుతున్నాం. ఇప్పుడు నేను కట్టుకున్న సారీ వచ్చేసి వంగ పువ్వు రంగులో ఉన్నటువంటి సారీ నేను కట్టుకున్నాను. చాలా లైట్ లెవెండర్ కలర్ అన్నమాట. ఇది టోటల్ గా మనకి వర్క్ సారీ అని చెప్పొచ్చు. ప్యూర్ జార్జెట్ లో ఒక 5 to 10% మనకి క్రేప్ కూడా మిక్స్ ఉంటుంది. ఎందుకంటే నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి కాబట్టి నేను మిక్స్ ఉంది దీంట్లో అని చెప్పేసి చెప్తున్నాను. లైట్ లిటిల్ బిట్ క్రేప్ కూడా మిక్స్ ఉంటుంది. అది కూడా మనకి షైనింగ్ లుక్ కోసం మాత్రమే మనకి క్రేప్ అనేది మిక్స్ చేశారు. ఈ సారీస్ లో మనకి చూడండి, దగ్గరగా చూపిస్తున్నా నేను మీకు. లైట్ వంగపువ్వు రంగు మీద చిన్న చిన్న డాట్స్ లాగా మనకి బాందిని డిజైన్ ఇచ్చారండి. ఇది బాందిని డిజైన్ అనేది బ్యాక్గ్రౌండ్ లో టోటల్ గా ప్రింటెడ్ మోడల్లో ఉంటుంది. దాని తర్వాత మీకు క్రీమ్ కలర్ వర్క్ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అన్నమాట. శారీ మొత్తం కూడా క్రీపర్ లాగా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. టోటల్ గా నేను బ్యాక్ కి వెళ్ళి మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత మంచిగా ఎంత ఫాలింగ్ ఉందనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. పర్ఫెక్ట్ షేప్ లో కనిపిస్తుంది శారీ. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1350 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. యాక్చువల్ గా ఇవే శారీస్ మనకి 1700 to 1800 rupees అనేది మనకి ఇన్స్టాగ్రామ్ లో శారీస్ సేల్ చేస్తున్నారు. నేను ఇన్ కేస్ అది ఏదైనా దొరికితే కనుక మీకు పెట్టడానికి ట్రై చేస్తా. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు మొత్తం కూడా క్రీపర్ వచ్చింది. ఒకసారి ఇది కుచ్చిళ్ళు కూడా మళ్ళీ ఒకసారి చూపించమ్మా. కుచ్చిళ్ళల్లో మనకి హాఫ్ పార్ట్ వరకు కూడా చక్కగా మనకి వర్క్ అనేది కవర్ చేశారు చూడండి, క్రీమ్ కలర్ కవర్ చేశారు. ఇది మనకి అకేషనల్లీ కూడా కట్టుకోవచ్చు, అంటే మనకి మ్యారేజెస్ కి కూడా కట్టుకునేంత స్టైలిష్ లుక్ అయితే నాకు ఈ శారీలో కనిపిస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు బ్లౌజ్.
అంటే ఎట్లాంటి వర్క్ అయితే ఇవ్వలేదు అండి. టోటల్ గా ప్రింటెడ్ మోడల్లో మనకి వర్క్ ఇచ్చారు, అదే సారీ ప్రింట్ ఇచ్చారు, చిన్న చిన్న డిజైన్ ఇచ్చారు, లైట్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. నేను నెక్స్ట్ ఇంకొక శారీ అనేది చూపిస్తాను. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. చూసి మీకు ఏదైనా శారీ నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోండి. శారీ నెంబర్ 2, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. నెంబర్ వచ్చేసి 2 నెంబర్. అయితే ఈ శారీ వచ్చేసి మనకి కలర్ వచ్చేసి కొంచెం గ్రే కలర్ లో ఉంటుందండి. ఇది కూడా మనకి బాడీ పార్ట్ 2.5 మీటర్స్ వరకు, అంటే నేను పైకి పెట్టుకున్నాను నార్మల్ గా ఇలా 2.5 మీటర్స్ వచ్చే వరకు కూడా మనకి ఫుల్ వర్క్ అనేది వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. టోటల్ గా మనకి క్రీమ్ కలర్ బాందిని డిజైన్ తో ఇచ్చారనమాట ఈ శారీ అంతా కూడా. ఇది మనకి పళ్ళు పార్ట్. ఇది వీటికి సంబంధించిన ఫొటోస్ అన్ని కూడా మీరు చక్కగా మన వాట్సాప్ స్టేటస్ లో చూడొచ్చు. ఇది మనకి శారీలో వచ్చేసిన పళ్ళు. ఓకే, బాగుంటుందండి శారీ అంతా కూడా మంచిగా కనిపిస్తుంది. ఈ శారీకి కూడా మీకు నేను చెప్పాను కదా, డిజైన్ అనేది మనకి ఒక చిన్న బాందిని స్టైల్లోనే మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇలా కలర్ కాంబినేషన్ నేను నార్మల్గా ఇలా చూపించాను కదా వీడియోలో, మీరు క్లియర్గా ఇంకా కలర్తో సహా చూడాలి అనుకుంటే మాత్రం మనకి స్నాప్స్ ఉంటాయి, మన స్టేటస్లో పెడతాం, ఆ స్నాప్స్లో చూడండి. నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తాను మీకు. శారీ నెంబర్ 3, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అసలు మిస్ అవ్వద్దు. శారీ చూడండి, మనకి శాండిల్ ఎల్లో కలర్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది కలర్ మాత్రం. టోటల్ గా ఇది మనకి fancy and party wear collection. Colour మాత్రం చాలా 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 బాగుంటుందండి. మిస్ అవ్వకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. టోటల్ గా ఇది మనకి ఫ్యాన్సీ శారీ అన్నమాట. ఫ్యాన్సీ శారీ అనగానే డ్రై వాష్ అనుకునేరు, డ్రై వాష్ అయితే కాదు అండి. చక్కగా నార్మల్ వాష్, అన్ని బట్టలతో పాటు మీరు మిషన్ లో వేసేసి చక్కగా యూజ్ చేసుకున్నా కానీ ఈ క్లాత్ అనేది ఎలాంటి డిస్టర్బెన్స్ కూడా ఉండదు. ఓకే, క్లాసీగా ఉంటుంది. కలర్స్ అన్ని కూడా మనకి ఇందులో కూల్ కలర్స్ ఏ ఉన్నాయి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక కలర్ ఉంది ఈ వెరైటీలో. దీని తర్వాత వీడియో అయిపోయింది అని అనుకోకండి, ఇంకొక వెరైటీ కూడా చూపిస్తాను నేను. శారీ నెంబర్ వచ్చేసి 4 అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది లైట్ లిటిల్ బిట్ పిస్తా గ్రీన్ కలర్ అన్నమాట. చాలా క్లాసీగా ఉంటుంది కలర్, చాలా స్టైలిష్ గా కూడా ఉంటుంది చూడండి. ఇదంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ లో అనమాట. బ్యాక్గ్రౌండ్ లో డాట్ కనిపిస్తుంది కదా, అదంతా కూడా మనకి ప్రింటెడ్ మోడల్ వచ్చింది. శారీ టోటల్ గా మీకు లుక్ వైజ్ చూడండి, కింద వరకు ఇలా వస్తుంది అనమాట. చాలా మంచిగా కనిపిస్తుంది. కింద మాత్రం మనకి హాఫ్ పార్ట్ మాత్రమే వర్క్ అనేది చేశారు. ఈ శారీలో మనకి బ్లౌజ్ వచ్చేసి ఎలాంటి ఎంబ్రాయిడరీ వర్క్ లేదు అండి, జస్ట్ మనకి ఇలా బాందిని డిజైన్ స్టైల్లో ఇచ్చారనమాట. ఇది మనకి ఈ ఫ్యాన్సీ శారీలో లాస్ట్ వన్. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీకు పట్టు శారీలో చూపిస్తాను. కంచి పట్టు ఒక 10,000 వర్త్ శారీ కట్టుకుంటే ఎంత మంచి లుక్ అయితే కనిపిస్తుందో అంత బ్యూటిఫుల్ లుక్ ఉన్నటువంటి శారీ నేను నెక్స్ట్ కట్టుకుని మీకు చూపించేస్తాను. ఇప్పుడు వచ్చేసి మనకి పట్టు శారీస్ చూడబోతున్నామండి. చాలా రీజనబుల్ రేట్ ఇది. మీకు బయట వచ్చేసరికి 2500 రూపీస్ ఈజీగా శారీస్ సేల్ చేస్తారు. కానీ మన దగ్గర రేట్ చూసారు కదా, చాలా చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది.
పైన వచ్చేసరికి టెంపుల్ డిజైన్ వచ్చింది. ఇందులో నేను కూడా ఒక శారీ తీసుకున్నాను లాస్ట్ టైం. కాకపోతే ఆ బ్లౌజ్ ఆ శారీ మా సిస్టర్ దగ్గరికి వెళ్ళిపోయింది. చెప్పాను కదా నేను కుట్టించుకున్న బ్లౌజెస్ కానీ నేను కట్టుకున్న శారీస్ కానీ మా సిస్టర్ వాళ్ళకి ఇచ్చేస్తాను అని చెప్పేసి. సో అందుకోసం అని చెప్పేసి నేను వేసుకున్న బ్లౌజ్ మాత్రం ఇంతకు ముందు మనం ఒక డిజైనర్ బ్లౌజ్లో క్రీమ్ కలర్ బేస్లో ఉన్న శారీస్ ఉన్నాయి కదా, ఫాయిల్ ప్రింట్ శారీస్, ఆ బ్లౌజ్ని ఈ శారీకి ఇలా సెట్ చేసేసాను అనమాట. చాలా చక్కగా సెట్ అయిపోయింది దీని మీదకి కూడా. ఓకే, పైన మనకి ఒక చిన్న టెంపుల్ డిజైన్ వచ్చింది. అలాగే ఇంకొక సైడ్ వచ్చేసరికి కొంచెం బిగ్ సైజ్లో టెంపుల్ డిజైన్ అనేది ఇలా ఇచ్చారు. చాలా క్లాసీగా ఉంటాయండి. మనకి ఆల్మోస్ట్ ఒక 50-50 శారీస్ అయితే మనకి శారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ మనకి సంపంగి ఎల్లో కలర్ బ్యాక్గ్రౌండ్ వస్తుంది. బ్యాక్గ్రౌండ్ మాత్రం క్లియర్గా వినండి, సంపంగి ఎల్లో కలర్, దానికి పైన గోల్డ్ కలర్తో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వీవింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి కుట్టు బోర్డర్ స్టైల్లో ఇచ్చారు. అంటే సపరేట్గా ప్యాచ్ వర్క్ కాదు అండి, మొత్తం జాయింట్లోనే కుట్టు బోర్డర్ వస్తుంది అనమాట. ఇలాంటి కుట్టు బోర్డర్ అనేది మనకి ప్యూర్ కంచిపట్టు శారీస్లో వస్తూ ఉంటుంది. అదే టైప్లోనే మనకి ఇచ్చారు. యాక్చువల్గా ఈ శారీస్ కాస్ట్ అయితే బాగా ఎక్కువ ఉంటాయి మనకి బయట. నేను చాలా తక్కువ రేట్కి సేల్ చేస్తాను కాబట్టి మనకి చాలా రీజనబుల్ రేట్కి వచ్చేసింది. ఈ శారీలో పళ్ళు వచ్చేసరికి ఇది ఇలా వచ్చింది పళ్ళు. ఈ శారీ మొత్తం చూపించమా కింద వరకు. చాలా చక్కగా అండి, మనకి టెంపుల్ డిజైన్ బోర్డర్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. చాలా చక్కగా కనిపిస్తుంది, క్లాసీగా ఉంటుంది శారీ అంతా కూడా. బోర్డర్ చూసారు కదా, టెంపుల్ డిజైన్ లో మనకి బోర్డర్ అనేది ఇలా హైలైట్ అవుతూ ఉంది. ఇంత తక్కువ రేట్లో ఇంత మంచి శారీస్ ఎక్కడా కూడా దొరకవండి. మీరు ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ లేదు అంటే మన యూట్యూబ్లో ఎక్కడైనా సరే ఈ శారీస్ ఇప్పటి వరకు సేమ్ టైప్ ఆఫ్ శారీస్ ఎవరైనా పెట్టారేమో ఒక్కసారి చూడండి. ఇది ఎందుకు నేను ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నాను అంటే ఇవి మనం సపరేట్గా అడిగి చేయించుకున్నటువంటి స్పెషల్ కలర్ అన్నమాట. అండ్ డిజైన్ కూడా special design and special colour మనం చేయించుకున్నాం. దీంట్లో క్రీమ్ కలర్ బేస్ కూడా ఉంది అండి. అది నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చిన తర్వాత నేను చూపిస్తాను. అవి ఇంకా స్టాక్ అయితే ఆర్డర్ పెట్టాం కానీ అది ఇంకా రాలేదు మనకి. ఇప్పుడు నేను నెక్స్ట్ చూపించే సారీ కూడా సేమ్ కలర్లోనే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి, గ్రాండ్గా ఉంటుంది. 1500 రూపీస్ బిలో ఇంత మంచి గ్రాండ్ పట్టు శారీ ఎక్కడైనా దొరుకుతుందా? కింద కమెంట్ సెక్షన్ ఆన్ ఉంది కదా, కమెంట్ సెక్షన్లో ఒక్కసారి మీ బ్యూటిఫుల్ కమెంట్ని మాత్రం చేసేయండి. ఓకే, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. కానీ నాకు ఈ బ్లౌజ్ కన్నా కూడా ఈ బ్లౌజే పర్ఫెక్ట్గా సెట్ అయిందని అనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నేను చెప్పాను కదా, నేను లాస్ట్ టైము నెక్స్ట్ నేను కట్టుకోబోయే చీర తీసుకున్నాను, దాని మీద బ్లౌజ్ కూడా డిజైన్ చేయించుకున్నా. ఆ రెండు మా అక్క తీసుకెళ్ళిపోయింది కాబట్టి నేను ఈసారి ఈ ట్రిప్లో ఈ శ్రావణ మాసంకి ఈ టెంపుల్ డిజైన్ ఉన్నటువంటి బోర్డర్ శారీ తీసుకోవాలి అని అనుకుంటున్నా. కాకపోతే దాని మీదకి బ్లౌజ్ అయితే నేను కుట్టించను, ఇదే బ్లౌజ్ని దాని మీద కూడా వేసుకుంటాను. ఓకే, నెక్స్ట్ ఇంకొక డిజైన్ చేంజ్ అని చెప్పాను కదా, కలర్ కాంబినేషన్ మాత్రం ఇదే కలర్ కాంబినేషన్. సంపంగి ఎల్లో కలర్ శారీ బేస్ ఉంటుంది, దానిపైన మనకి గోల్డ్ కలర్తో మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది. కుట్టు బోర్డర్ క్లియర్గా చూపిస్తాను.
ప్యాచ్ వర్క్ కాదు, కుట్టు బోర్డర్. డ్రై వాష్ అయితే చేయించుకోండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి మళ్ళీ కింద కుచ్చిళ్ళ వరకు ఒకసారి చూసుకోండి, సారీ లుక్ ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఎంత గ్రాండ్గా ఉందంటే ఒక 10,000, 15,000, 20,000 వర్త్ ఉన్నటువంటి సారీ బ్రైడల్ కలెక్షన్లో కట్టుకుంటే ఎంత గ్రాండ్గా ఉంటుందో అంత గ్రాండ్గా ఉంది. అలాగే గూగుల్ పే మాత్రమే ఉందండి ప్రజెంట్ మనకి, గూగుల్ పే మాత్రమే చేయండి. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అలాగే డిజపియరింగ్ మెసేజెస్ ఆఫ్ చేసి పెట్టుకోండి. ఇన్ కేస్ పార్సిల్ ఫోటో పెట్టిన తర్వాత అది ఎగిరిపోయింది అనుకోండి, అది మా పూచి కాదు, అది కూడా క్లియర్గా చెప్తున్నాను. అండ్ ఇంకొకటి, పార్సిల్ ఫోటో మాత్రం జాగ్రత్తగా మీ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయ్యే వరకు జాగ్రత్తగా పెట్టుకోండి. పోస్టల్ సర్వీస్ కూడా ఉంది అండి మనకి. ఇన్ కేస్ మీకు పోస్టల్ సర్వీస్ కనుక కావాలి అనుకున్నట్లయితే తప్పకుండా ప్రతి ఆర్డర్లో కూడా మెన్షన్ చేయండి. నెక్స్ట్ ఇంకొకసారి మీకు చూపిస్తాను. ఇది సేమ్ కలర్ లోనే ఇంకొక డిజైన్ అన్నమాట. సారీ మాత్రం చాలా చాలా బాగుంటుంది అని చెప్పాను కదా మీకు ఆల్రెడీ. కలర్ మాత్రం సేమ్ కలర్, సంపంగి ఎల్లో కలర్ బ్యాక్గ్రౌండ్ మీద మొత్తం కూడా జరీ వీవింగ్ ఇచ్చారు. ఇప్పుడు దీన్ని కూడా మీకు దగ్గరగా చక్కగా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను లాస్ట్ టైం తీసుకున్న శారీ ఇదండి, కానీ ఈ శారీ మాత్రం ఇప్పుడు నేను ఇంతకు ముందు ఏదైతే శారీ మీకు చూపించానో అది కట్టేశాను, దాని మీద మోజు అయిపోయింది కాబట్టి ఇప్పుడు మాత్రం ఫస్ట్ శారీ తీసుకుందామని అనుకుంటున్నా. శారీలో మనకి పైనంతా చూడండి బిగ్ బోర్డర్. ఇంతకు ముందు మనం చూసిన టెంపుల్ డిజైన్ వచ్చేసరికి స్మాల్ బోర్డర్ వచ్చింది, ఇది మనకి బిగ్ బోర్డర్ వచ్చింది. అలాగే సెకండ్ వైపు కూడా మనకి ఈక్వల్ బోర్డరే ఉంటుంది, రెండు వైపులా కూడా మనకి ఈక్వల్ బోర్డర్. కొంచెం నీట్గా మనం సెట్ చేసుకుని కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది శారీ. ఓకే, మధ్యలో అంతా కూడా చిన్న చిన్న బుటీ లాగా మనకి డిజైన్ చేశారు. ఇది శారీ అంతా కూడా మొత్తం ఉంటుంది. ఇది కూడా మనకి కుట్టు బోర్డర్ అంటారు కదా, కుట్టు బోర్డర్ అంటే ప్యూర్ కంచిపట్టు శారీస్లో వస్తుంది, అది ఇచ్చారు దీంట్లో. ఇది మనకి పళ్ళు. ఓకే, పళ్ళు అనేది ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లో మనకి బోర్డర్ అనేది సెకండ్ వైపు మనకి కుచిళ్ళలో ఇలా వచ్చింది. ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి, శారీ అంతా కూడా చాలా బాగుంటుంది. వీటికి సంబంధించినటువంటి స్నాప్ అనేది నేను మీకు మా స్టేటస్ లో పెడతాను, మీరు స్నాప్ కూడా చూడొచ్చు. అలాగే రీల్ కూడా ఉంటుంది, రీల్ కూడా చూడొచ్చు. చాలా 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 రేట్ తక్కువలో వస్తుంది శారీ. శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ ఇలా. లాస్ట్ టైం నేను కుట్టించుకున్న బ్లౌజ్ వచ్చేసరికి ఇదే. ఇప్పుడు మాత్రం బ్లౌజ్ సేమ్ ఇలాగే వచ్చింది ఆ శారీకి కూడా. దాంట్లో మనకి ఇక్కడ టెంపుల్ బోర్డర్ వచ్చింది కదా, ఆ బోర్డర్ అనేది మనకి బ్లౌజ్కి ఇస్తే బాగుండేది, కానీ అలా ఇవ్వలేదు. అంటే టెంపుల్ బోర్డర్ ఇస్తే ఇంకా మంచిగా కనిపించేది. ఇదేమో నేను 850 రూపాయల శారీలో ఒక బ్లౌజ్ వచ్చింది కదా, ఆ బ్లౌజ్ని ఈ శారీ మీద వేసుకుని చూపిస్తున్నాను.
శారీస్ మొత్తం వీడియో ఎండింగ్ వరకు చూశారు కాబట్టి చక్కగా మీరు మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఇంత మంచి శారీస్ ఇప్పుడు నేను చూపించిన రెండు శారీస్, లాస్ట్లో రెండు శారీస్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి, డౌట్ లేకుండా తీసేసుకోవచ్చు మీరు. అలాగే దీంట్లో మనకి wheat colour and same colour combination బోర్డర్లోనే ఇంకొక కలర్ వచ్చింది, కానీ అది స్టాక్ అయితే అయిపోయింది మన దగ్గర. నేను స్టాక్ అయితే రీస్టాక్ చేయించడానికి ట్రై చేస్తాను. ఇన్ కేస్ రీస్టాక్ అయితే కనుక ఆ శారీ కూడా తర్వాత మళ్ళీ కట్టుకుని మీకు చూపిస్తాను. మొత్తం ఎండింగ్ వరకు చూసారు కాబట్టి లైక్ చేయకుండా మాత్రం అస్సలు పోవద్దు, లైక్ చేసేసి వెళ్ళిపోండి. Bye, thank you.